హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు నేను మధు వాళ్ళ ఇంటికి రావడం జరిగిందనమాట. సో వాళ్ళు వచ్చేసి ఏదో వంటకం చేస్తున్నారు. వీడు వచ్చాడు.
నేనే చెఫ్.
ఎవర్రా నువ్వు?
చెఫ్.
చూడు చూడు చూడు, వీడు ఏంటంటే హైట్ అయ్యాడంట. నేను హైట్ అయ్యాను అంటున్నాడు. హైట్ అయ్యావా? ఎక్కడ నువ్వు?
ఏంట్రా ఫోను?
బంగారు తండ్రి, బంగారు తండ్రి, చిట్టి తండ్రి. నేను వెళ్తున్నా లేగా.
అబ్బా.
నిజంగా నాన్న.
ఇప్పుడు వచ్చేప్పుడు వెళ్ళిపోతారా?
మరి ఏం చేయాలి ఇక్కడ ఉండి? చెప్పు చెప్పు, అర్జున్ చెప్పు, కెమెరాలు చెప్పు.
వంట చేయొద్దు.
ఆ?
వంట.
మోయ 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 మోయ. ఏంటి సంగతులు, స్కూల్లో విశేషాలు?
ఎగ్జామ్స్.
ఓకే, ఎలా రాస్తున్నావు?
బాగా రేపు ఒక్కటే ఒకటి ఎగ్జామ్.
బాగా డిజిక్ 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 డిజిక్. ఏం ఎగ్జామ్?
తెలుగు.
తెలుగు జాతి మనది. కన్నమమ్మి, నువ్వు కనిపిస్తావా? కనిపించదంట yodha క్క. అది దీవెనక్క. కన్నమమ్మి ఒకసారి రా. మంచిగా ఉన్నావు లేరా? ఓకే. దీవెన ఒక్కసారి చూడండి, హైట్ అయిపోయిందండి. నేను స్టన్ అయిపోయినా. దీవెన
2 వారాలు కూడా కాలేదు బా.
ఏంది, నాకు హైట్ అయినట్టు అనిపించింది.
అయితే అయిందేమో.
ఏంటి?
మాకు తెలియట్లేదు, రోజు చూస్తాను.
ఓ అమ్మ, సెలూన్కి వెళ్ళాలి.
చల్లగా ఉంటే టైం 8 అయింది.
ఇంత పెద్ద ఇల్లు ఉంది.
చూడండి ఎంత హైట్ అయిందో, ఎంత హైట్ ఉందో. వీడు పొట్టినే ఉన్నాడండి, వీడు పొట్టోడు. ఇట్లా పొట్టోడా, పొట్టి బుడంకాయ. వీడు చూడండి ఎలా ఉన్నాడు. నిలబడు మమ్మీ, నువ్వు నిలబడితే అప్పుడు తెలుసా వాడిని. ఇప్పుడు ఎత్తురా కాళ్ళు, ఎత్తురా కాళ్ళు.
ఎగరద్దు.
వామ్మో, వాడు తెలివి చూడండి ఎట్లుందో. ఆగు మమ్మీ.
తెలివి తెల్లని.
కష్టమే.
మొయ్యలేము. ఇప్పుడు నేను కూడా మొయ్యలేకపోతున్నా దీవెన తెలుసా?
చెన్ను మామ పల్లి తింటారా అనేది, పల్లి తింటావా అనేది.
బాహుబలి.
నువ్వారా? మీ బాబు భలే,
కొడుతుండు.
మీ బాబు భలే. నువ్వు చూసుకునేటట్టే లేవులే. ఒరే తీమాకురా.
ఇవి మీ
విగ్గు.
బుడుగురు బుడుగురు అంటే
పోలే నేను.
దీవె, నేను లేస్ తీసుకొద్దాం అనుకున్నా, మీ నాన్న వద్దన్నాడు. ఎందుకు?
కాదు, షాప్ దగ్గర ఉంటే సన్ స్క్రీన్ లోషన్ తీసుకురమ్మన్నా నువ్వే ఈరోజు.
నేను ఎంతసేపు చూడాలి మరి?
వా.
ఎప్పుడైనా ఫోన్ చేసి బయలుదేరుతూనే ఉందిగా.
ఫోన్ చేస్తే నేను బయలుదేరితే తిరిగి అట్ట తిరిగి రావాలిగా.
అవును, నేను చాలాసేపు నుంచి ఫోన్ మాట్లాడుతున్నా మరి.
నేను అట్ట తిరిగి రావాలిగా మరి.
అందుకే లేట్ అయింది.
ఏంటిదిరా సౌండ్?
నేనేమంటున్నాను. సో బిర్యానీ ఎలా చేసిందో చూద్దామండి.
మొత్తం అయిపోయినాయి.
పూర్తి వీడియో వచ్చేసి
MDTV non veg.
ఫుడ్లో ఉంటుంది. ఏవి వేసేసావా
మొత్తం అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు స్టీమ్ పెట్టడమే.
అంటే నేను రోజు గొడవ పడుతాను, వెళ్ళినప్పుడే బిర్యానీ తింటారని చెప్పేసి అన్నానని పంద్యానికి బిర్యానీ చేశారండి.
దమ్ బిర్యానీ.
లేకపోతే ఏం చేసేవారు దాని ఉమా?
ఏం చేసేవాళ్ళ?
యాక్చువల్గా నేను డైట్లో ఉన్నా మళ్ళీ.
నీకు బిర్యానీ వద్దా?
ఇగో మధ్యాహ్నం సాంబార్ చేసా,
బెండకాయ కూర పెట్టమ్మా.
వద్దు,
ఆమ్లెట్ ఫ్రై.
నాకు వామిటింగ్ వచ్చేసినట్టుంది ఉమా, సెన్సేషన్ తెలీదు.
ఎందుకు?
వామో దేవుడు ప్రేమో దాకానే దాకానే మనం దా బంగారు తండ్రి ముందుగా తల్లి బంగారు తండ్రి.
ప్రేమ
మరి దీవెన
చిన్నప్పుడు వీడు కాదు, ఇక్కడ కూర్చొని yodha వాళ్ళు అన్నప్పుడు వీడు అంటున్నాడు. ఏమంటున్నాడు అప్పుడు నువ్వు చూసినా వీడియో పంపించాను, దాంట్లో పంపించి చూపించు.
నాకు పంపించినా కదా.
ఆ వీడియో చూసి రియాక్షన్ ఏంటో చూద్దాం అన్నాడు.
వాళ్ళు రోజు చూసుకుంటారు చిన్నప్పటి వీడియోస్.
అవునా దీవెన్, నీ ఫేవరెట్ వీడియో ఏంటి నువ్వు చేసిన వాటిలో?
ఏంటిది
Which one your favourite
అసలు ఏం చేసింది?
అంటే నువ్వు
అది?
ఏది?
మేము ముగ్గురం ఉంటాం, అమ్మ వీడియో తీసిద్ది.
ఇగో
ఇగో చూసి చూపించరా.
టీవీలో పెట్టినా
వద్దు వద్దు వద్దు.
ఏదో ఛానల్స్ చూసే బదులు మా ఛానల్ చూడొచ్చు కదా.
అయ్యో
యాక్టింగ్ చేసుకుంటూ
ఇట్లా పెట్టండి.
అంటున్నాడు.
ఏదో ఛానల్స్ చూసే బదులు మా ఛానల్ చూడొచ్చు కదా.
అదే
ఏ అని yodha మాట్లాడుతుందని ఆ చేతులు ఊపుతుందని వీడు కూడా చేతులు ఊపుతుండు.
ఫస్ట్ నుంచి yodha పిచ్చోడు.
ఎంతప్పుడు 2 years.
yodha అండి చాలా బ్యాడ్. అతి త్వరలో మధువాళ్ళు కూడా మా ఇంటి వైపు రాబోతున్నారండి. సో అనుకుంటున్నారు రావాలని నేను కూడా
నా కోసమే తెచ్చారు.
అది రివర్స్ అయితే
ఏంటి మేము ఇటు వస్తామా?
బాంబు కాదు రెడీ.
అతి త్వరలో అందరం కలిసి ఉండబోతున్నాం.
బాంబులాగా
ఎప్పుడు?
కాదు.
త్వరలో
త్వరలో.
త్వరలో
వామ్మో ఆనంద్, yodha టైం టేబుల్ చూసావా నువ్వు?
చూశాను.
పొద్దున 3 మా yodha టైం టేబుల్ ఏమో కానీ మా సునీత అల్లానంతా సంపేస్తుంది నన్ను అయితే.
4 4
మధ్యాహ్నం నిద్రపోయినా మోగుద్ది, సాయంత్రం నిద్రపోయినా మోగుద్ది.
అంటే స్కూల్ టైం కూడా
స్కూల్ టైమింగ్స్ కదా లైక్.
వెళ్ళడానికి అలా ఉంటుంది.
ఏయ్ అట్లానే పోద్ది. yodha ఉదయాన్నే 3:30కి లే దా చెప్పు, మా టైమింగ్ నీకు తెలిసే చెప్పురా.
లేసింది అంతే. Timing 5:30, 4:30, 5:30.
Timings 4:30, 5:30 అలా కాదురా, ఇట్రా దీవెన్ చెప్తారా.
అవును, 3:30కి.
3:30కి బస్ వచ్చింది, 4:30కి వెళ్ళిపోతారు, మళ్ళీ 5:30.
ఒర్రే ఒర్రే రా ఆర్రా
లేకపోతే వెళ్దాం.
యోధక్క 3:30కి లేచి, నేను 3:30కి లేచి ఫ్రెష్ అప్ అయ్యి చదువుకొని, దాని తర్వాత మళ్ళీ పడుకొని మళ్ళీ చదువుకొని అట్లా
ఫస్ట్ పాయింట్ యోధక్క కాదు.
ఆన్లైన్ క్లాస్.
చాలా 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 టైంగా ప్లాన్గా వెళ్తుంది. మరి నువ్వేం చేస్తున్నావు?
నేను అమ్మ లేపితే లేస్తా, బ్రష్ చేస్తా,
లేస్తావు.
బ్రష్ చేసేస్తా అప్పుడే.
గంటసేపు ఉంటా, గంటసేపు ఉంటా.
నువ్వు అను అనను సదురుతూనే మొబైల్ పట్టుకుంటారు కొద్దిసేపు,
కాదు.
ఎవరు ఎవరు?
కొంచెం సదురుతారు. వీడను మానను
లే ఈయన కూడా పొద్దునే చూడు.
పొద్దునే. ఆహా, మీకు తెలీదు, మీరు అక్కడ అంటారని ఎమ్మటే ఇక్కడికి వస్తారు అంతే.
కదా.
అక్కడ ఇగో బ్రష్ తీసుకుంటాడు, బ్రష్
ముదురుగాలి వీళ్ళు, ఈ చిన్నోళ్ళు ముదురుగాలి వీళ్ళు, ఇక్కడ గుద్దలు వీళ్ళు.
పొద్దున పోరా
తీసుకొని పేస్ట్ పెట్టుకొని ఇంక ఇట్లనే
టిఫిన్ తినేటప్పుడు చూస్తాడు కానీ
ఎప్పుడో ఒకసారి అట్లా చేస్తారు కానీ అదే.
ఇట్లనే నోట్లో పెట్టుకుంటే అస్సలు పెట్టడు.
ఎందుకు బ్రష్ ఎందుకు చేసుకో?
అయినా వాడికి
కానీ మళ్ళీ వాడే ముందు రెడీ అవుతాడు.
కూడా భయమే.
వాడికి ఏముంది, జుట్టు ఉందా గిట్టుందా?
అదే కదా.
పౌడర్ కూడా వేసుకుంటాడో వేసుకోడు, ఇక తెల్లగా ఉన్నా కదా అని.
ఇంకా వాడు ఒక్కసారి రెడీ అయితే
జుట్టు
ఇది ఇదే ఏంది ఇది?
ఇది టైం.
ఏ ఏంటి చెప్పు.
ఏమైంది
ఏమో నాకేం తెలుసు.
ఏంట్రా
అప్పుడు అయింది చిన్న వాళ్ళ ఇంట్లో.
చందమామ ఇంట్లోనా? ఏయ్, నేను మా ఇంట్లో ఎప్పుడు జరిగిందా ఇది?
మీరే చేశారు.
నేనేం చేశా?
ఇట్లా కూర్చారు, ఇట్లా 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 ఇట్లా.
అన్నీ
చందమా వాళ్ళ ఇంటికి పోతే ఏదో ఒకటి అయింది.
ఇంటికి పంపిస్తే ఇట్లా వేసే పిల్లలు.
కాదు, వాడు ఎక్కడో స్కూల్ అనేది చేసుకుని వచ్చిండు.
కాదు, మీ ఇంట్లోనే జరిగింది.
అగరబత్తిగా అంటుకుంది అది.
ఆ గిర్బట్టి కాదు అసలు, నేను అక్కడికి
ఏమైంది మరి?
ఆహా, అదేదో కుట్టింది అనుకుంటూ ఊకి ఇట్లా గోకుతాడేనా ఏదైనా ఉంటే ఇట్లా గోకడం.
నాకేం కాదు, మీ ఇంట్లోనే తెలుసు.
గోకి హెచ్చి చేసుకుని దాన్ని పెద్ద చేసుకుని స్కూల్ బంద్ చేయాలని కదా. అర్థమైంది. ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
మీరే చేశారు.
ఇక సోది
కాదు, కొడుకు గురించి వాడు స్కూల్ బంద్ చేస్తాడు అనుకుంటున్నావా?
ఇగో ఇంత పెద్ద పిడి.
ఒక్క రోజు కూడా పోనన్నాడు స్కూల్.
ఫినిష్. ఎందుకు పో అయ్యా, నువ్వు ఒక్కరోజు కూడా స్కూల్కి పోనావా? సరే అయితే దీవెనా, దీవెనా
సమస్య లేదు,
దీవెన కూడా పోవు.
రేపు నువ్వు నేను దీవెన ఒకసారి నాకు చూడు.
ఆ? ఆహా, ఓకే.
రేపు నువ్వు చెప్పి నేను
సమస్య లేదు రోజు కూడా.
yodha నువ్వు నేను మధుమామ వస్తే వచ్చిన అది లేదు. మనం ఒక సర్ప్రైజ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఈరోజు నైట్ డ్రెస్ ప్యాక్ చేసుకో.
ఏయ్!
ఏంటి ఏంటి నువ్వు స్కూల్ ఎందుకు వస్తావు?
నేను కూడా వస్తా.
స్కూల్ ఉంది కదా నీకు.
నేను కూడా వస్తా.
నువ్వు బుద్ధిమంతుడు కదా, నువ్వు బుద్ధిమంతుడు అని చెప్తుంది కదా. అమ్మో నువ్వు బుద్ధిమంతుడు, నా కొడుకు స్కూలే మానేయడని చెప్తుంది కదా మీ అమ్మ.
అవును.
తమ్ముడా, నీకు ఇంత కూడా నేను రేపు ఎగ్జామ్ ఉంచుకొని వస్తానా? వాళ్ళు తెచ్చుకుంటే నేను కూడా వస్తా అంట.
మోయో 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 తండ్రిలో చెట్టు తండ్రిలో చెట్టు తండ్రిలో. సో చిన్నప్పుడు ఎంత క్యూట్గా ఉండేవాడు అండి, ఇప్పుడే కొంచెం ఇట్లా తయారయ్యాడు ఒక పిచ్చులాగా. అమ్మ వాచ్ వాచ్ కాదు, ఇదేంది తువ్వాను బ్రష్.
అటు
సో అదనమాట. Thank you so much for watching అండి.
చేస్తా మొత్తం.
Have a nice day. Bye bye.
Bye.